ఈసారి మనం అందరం దీపావళికి పెద్ద పెద్ద బాంబులు తీసుకొచ్చి ఎంజాయ్ చేద్దాం రా.
పోయినసారి వినాయకుడి కంటే రెట్టింపు ఎంజాయ్ చేద్దాం. వినాయకుడు అప్పుడు తక్కువ ఎంజాయ్ చేసినాం, ఇప్పుడు బాగా ఎంజాయ్ చేద్దాం.
అవును, అవును. పోయినసారి ఎట్లా ఎంజాయ్ చేసినాం, ఈసారి కూడా అట్లే ఎంజాయ్ చేద్దాం.
అవును, అవును, అవును.
పోయినసారి ఎట్లా ఎంజాయ్ చేసినామో రకరకాల పెద్ద పెద్ద బాంబులు తీసుకొచ్చుకుందాం.
మనం బాంబులు కొనుకొచ్చుకోనీకి ఒక లిస్టు రాసుకోవాలి పెద్దది.
అవును, పెద్ద పెద్ద బాంబులు తెస్తాం కదా, లిస్టు తయారు చేయాలి.
అవును, అవును, అవును. మాకు కూడా మీ ఇష్టమైన తీసుకోవాలి, మా కోసమే.
అవును, భూచక్రాలు, చిచ్చుబుడ్డలు, కాకర పుల్లలు మాకు కావాలి సపరేట్గా.
అవును.
అవును, రాకెట్లు పెద్ద పెద్ద పైకి పోయి అందరికంటే ఎక్కువ పెద్ద పేలవాలి.
పెద్ద పేలవాలి. ఈసారి బాగా పెద్ద పెద్ద పైన షాట్లు వేద్దాంరా, మంచిగా మెరుపులు ఇచ్చేటట్టు. ఇవన్నిటికి పైసలు బాగా అవుతాయి కదా.
మరి ఎట్లా?
మరి ఎట్లా తీసుకురావాలి?
మరి ఎట్లా? అవును కదా, బాగా అవుతాయి పైసలు ఎవరు తీసుకొస్తారు?
మన మామల దగ్గర, అక్కల దగ్గర, బావల దగ్గర, బామర్దుల దగ్గర, అందరి దగ్గర పైసలు వసూలు చేసి కొనుక్కొచ్చుకుందాం.
కావాలి. మాకు లక్ష్మీ బాంబులు కూడా కావాలి. మాకు కాకర పుల్లలు కావాలి.
మాకు చిచ్చుబుడ్డలు కావాలి.
మాకు భూచక్రాలు కావాలి.
మాకు షాట్లు కావాలి.
5,000 కావాలి.
ఉల్లిగడ్డ బాంబులు కావాలి, 100 వాళ్ళ కావాలి, షాట్లు కావాలి, ఫైవ్ షాట్లు కావాలి.
5,000 కావాలి,
5,000 కావాలి, 10,000 కావాలి.
బాంబులకు పైసలు బాగా అయితే ఏం చేద్దాం?
మనిషికి పైసలు వేసుకున్నాం కదా.
ఉన్న పైసలు ఎన్ని ఉన్నాయిరా?
మన దగ్గర ఉన్నాయి 2000. ఈ 2000కి ఏమొస్తాయిరా బాంబులు? మనం అనుకునే వస్తాయిరా బాంబులు 2000కి?
మాకు తెచ్చే బాంబులు అయితే మాకు తేవాలి. మాకు తెచ్చే బాంబులు మాకు కూడా బరాబర్ తేవాలి. మీరు ఎట్లా తక్కువ చేస్తారు?
మాకు తెచ్చే బాంబులు మాకు కూడా తేవాలి. మాకు ఎట్లా తక్కువ చేస్తారు?
అక్కడ కూర్చోరి, అక్కడ కూర్చోరి. ఓలకేం కావాలో తెప్పించుకుందాం కానీ ఆగురి. మాట్లాడుకుందాం రాదా? అరే, ఎందుకు గంట కొడతారు? ఓలకేం బాంబులు కావాలో చెప్పురి, లిస్టు రాసుకొని మనకు ఉన్న పైసలలో తెచ్చుకుందాం కానీ ఒర్రకురి గంట.
మాకైతే ఓకే, మాకు ఉప్పన్నమే.
మాకైతే ఓకే, మాకు కూడా ఉప్పన్నమే.
పైసలు నా దగ్గర ఉన్నాయి కదా, లిస్టు తయారు చేయాలి. మీకు ఏమేమి బాంబులు కావాలో చెప్పుర్రి, నేను పోయి పట్టుకొస్తా. చెప్పుర్రి, ఏమేమి బాంబులు కావాలి?
5000 వాలా.
10,000 వాలా.
లక్ష్మీ బాంబు. లక్ష్మీ బాంబు. ఇంకా చెప్పుర్రి.
చిచ్చుబుడ్డి. మీకేం బాంబులు కావాలి చెప్పు.
క్రాకర్స్.
క్రాకర్స్, ఇంకా?
చిచ్చుబుడ్డి.
చిచ్చుబుడ్డి, ఇంకా?
భూచక్రాలు.
భూచక్రాలు, ఇంకా?
కాకర పుల్లలు.
కాకర పుల్లలు, ఇంకా?
పెన్సిల్.
క్యాట్ బాంబులు, ఇంకా?
పెన్సిల్.
పెన్సిల్, ఇంకా? ఇంకేమైనా కావాలా?
రాకెట్లు.
రాకెట్లు, ఇంకేమైనా కావాలా?
స్కై షాట్లు.
స్కై షాట్లు, ఇంకా?
10,000 వాలా.
10,000 వాలా, ఇంకా?
5,000.
ఫైవ్, ఇంకా?
ఇంకా పేపర్ బాంబు.
ఇంకా? సరే, ఓకే డన్. ఇవన్నీ ఓకే డన్.
పాంపిల్లలు.
అరే, నేను బాంబులు తీసుకొస్తా, ఏమేం బాంబులు కానీ అన్ని తీసుకొస్తా. కొన్ని కొన్ని తక్కువ వస్తే మాత్రం కొట్లాడుకోవద్దు, ఓకేనా? చెప్పింది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి.